ఇది భారతదేశంలో ఉన్న ఒక పవిత్ర తీర్థస్థలం. అక్కడే భగవాన్ పరశురాముడు తన తల్లిని హత్య చేసిన తరువాత తన చేతికి అతుక్కుపోయిన గొడ్డలి నుండి విముక్తి పొందాడు. ఇది మహర్షి జమదగ్ని మరియు ఆయన భార్య పతివ్రత రేణుక కథ. రేణుక ప్రతిరోజు నదిలో నుంచి పచ్చి మట్టి కుండలో నీరు తెచ్చేది. ఆమె సతీత్వ బలంతో ఆ కుండ ఎప్పుడూ విరిగేది కాదు. వారికి ఐదుగురు కుమారులు ఉండేవారు. అందులో చిన్నవాడు విష్ణువు అవతారమైన పరశురాముడు. ఒకరోజు రేణుక నదిలో స్వర్గానికి చెందిన గంధర్వులు జలక్రీడలు చేస్తుండడం చూసింది. వారిని చూసి క్షణమాత్రం ఆమె మనసు చలించింది. అదే క్షణంలో ఆమె సతీత్వ బలం భంగమై పచ్చి మట్టి కుండ పగిలిపోయింది. ఆమె ఆశ్రమానికి తిరిగి వచ్చినప్పుడు ఋషి జమదగ్ని తన తపోబలంతో ఆమె మనసు భ్రష్టమైందని తెలుసుకున్నారు. ఆయన అత్యంత కోపంతో తన కుమారులకు ఆజ్ఞ ఇచ్చారు, మీ తల్లిని వధించండి అని. నలుగురు పెద్ద అన్నలు నిరాకరించగా కోపంతో తండ్రి వారిని వెంటనే రాళ్లుగా మారిపోవాలని శపించాడు. ఆ తరువాత పరశురాముడు తండ్రి ఆజ్ఞను తన ధర్మంగా భావించాడు. భారమైన హృదయంతో తన గొడ్డలిని ఎత్తి తన స్వంత తల్లి.